హాయ్ అండి, నా పేరు Radha. Welcome to Varahi tarot reading. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఏంటి, గైడెన్స్ ఏంటి చెక్ చేద్దాం. శ్రీమాత్రే నమః. మార్నింగ్ మార్నింగ్ ఆ డెవిల్ కార్డ్ అంటే నాకు కాసేపు షఫిల్ చేస్తా, అది రావాలనుకుంటే మళ్ళీ వస్తుంది. Death, devil. Okay, కొత్తగా చూసిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Justice, nice. The star. ఓ, ఇక్కడ కూడా స్టార్. శ్రీమాత్రే నమః. ఆ డెవిల్ కార్డ్ చూస్తే మార్నింగే నాకు హోప్ అనేది ఉండనే ఉండదు. ఈరోజు ఎలా ఉండబోతుంది? నిన్న సెకండ్ వీడియో చేయలేను, మిస్, చాలా బిజీ బిజీ బిజీ. ఎనీవే, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you so much. Spirit and guidance ancestors చెప్పండి యూనివర్స్, ఈరోజు ఎలా ఉండబోతుంది? Seven of cups, queen of pentacles, death. అందులో రాలేదని ఇందులో వచ్చేసారా? Nice. The sun, wheel of fortune, page of pentacles, the justice. మీకు ఏదో రాబోతుందండి. చాలా రోజుల నుంచి మీరు జస్టిస్ కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎంతలా ప్రయత్నాలు చేస్తున్నారు అని అంటే మీ కోరిక, మీ విష్ అది నెరవేరాలని చెప్పేసానని చాలా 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 ఇయర్స్ నుంచి ఓకే అవేక్నింగ్ అవుతున్నారు, యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు, మొక్కులు ఉన్నాయి మీకు. ఓకేనా? మీకు రిలేషన్ పరంగా జస్టిస్ కావాలనుకుంటున్నారా, లేదనుకుంటే ఏదైనా కేసులో కానీ జస్టిస్ రావాలనుకుంటున్నారా? మీ వైపు న్యాయం ఉంటే ఖచ్చితంగా అది మీకే వస్తుందని చెప్పేసానని బిలీవ్ చేసేసి వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ బిలీవ్ చేసి వదిలేశారు. ఓకేనా? ఖచ్చితంగా జస్టిస్ వస్తుందన్న నమ్మకం అయితే మీకు కలిగింది. సో మీకు రాబోతుంది. అది మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. ఓకేనా? ఈరోజు జస్టిస్ కోసం అని మీ రిలేషన్లో జస్టిస్ కావాలనుకుంటున్నారా, లేదనుకుంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో మీకు జస్టిస్ కావాలనుకుంటున్నారా, ఎనీవే సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. ఇక్కడ ప్రాపర్టీ అనేది కూడా మనకు కనపడుతుంది కాబట్టి ప్రాపర్టీ విషయంలో కూడా మీకు జస్టిస్ అయితే ఏదో రాబోతుంది. ఓకేనా? ద స్టార్తో మీ విష్, మీ కోరిక అనేది మీరు హెరమెట్తో కూడా అవేక్నింగ్ అవుతున్నారు యూనివర్స్కి. ఓకేనా? మీ విష్, మీ కోరిక ఏదో నెరవేరబోతుంది మా, చూసుకోండి. అయితే పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక చిన్న ప్యాషనెట్ న్యూ బిగినింగ్, ఒక వర్క్ విషయంలో, ఒక బిజినెస్ విషయంలో, ఒక కెరియర్ విషయంలో, వాటెవర్ ఏదైనా సరే కొత్తగా ఆలోచించటం కానీ, ఇవి ఇలా బిజినెస్ చేయాలి, అలా బిజినెస్ చేయాలి, ఇలా ఒక స్టెప్ ముందుకు వెళ్ళాలి, ఇలా వెళ్తే బాగుంటుంది, అలా వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి నేను ఒక పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక చిన్న న్యూ బిగినింగ్ ఏదో మీరు చేయబోతున్నారు. ఓకేనా? సెవెన్ ఆఫ్ కప్స్తో మీరు చాలా అంటే ఎలా సెవెన్ ఆఫ్ కప్స్తో మిస్సింగ్ ఎనర్జీ, బాధపడటం, ఆలోచించటం, వెయిట్ చేయటం, ఇలా అయితే ఈ ఒక సినారియో మటుకు కనపడుతుంది. ఓకేనా? గతాన్ని తలుచుకోనటం, ఇది గ్రోత్ అవుతుందా అవ్వదా, ముందుకెళ్తానా వెళ్ళనా అని చెప్పేసానని ఆలోచించటం, చాలా మిస్ అవుతున్నారు సెవెన్ ఆఫ్ కప్స్తో, చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్ని, చూసుకోండి. ఓకేనా? ఒక మిస్సింగ్ ఎనర్జీ అయితే ఇక్కడ మనకైతే బాగా కనపడుతుంది. హోప్ అనేది వదిలేసుకున్నట్టుగా ఉన్నారు. ఆ విషయంలో మీకు జస్టిస్ కోసం కూడా వెయిట్ చేస్తున్నట్టుగా ఉన్నారు గైస్ మీరు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో ఒక చిన్న ఆఫర్ మీకు పేజ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు మీకోసం మీరే ఆలోచించటం, మీకోసం మీరే ఆలోచించటం, సెల్ఫ్ గ్రోత్ పైన ఆలోచించటం, మీ హెల్త్ పైన ఆలోచించటం, మీ గ్రోత్ పైన ఆలోచించటం, రిలేషన్ పరంగా ఒక పాజిటివ్గా ఒక స్టెప్ ఎలా ముందుకెళ్ళటం చెప్పేసానని ఆలోచించటం, మీకు అబండెన్స్ ఉన్న, గ్రోత్ ఉన్న, ఫైనాన్షియల్ గ్రోత్ ఉన్న, మీకు ఏదో తెలియదు ఇంకా ముందుకెళ్ళాలన్న ఆతృత భావం ఈరోజైతే మీకు ఎక్కువ కనపడుతుంది. ఓకేనా? డెత్ కంప్లీట్గా మీకు మీరు చేంజ్ అవుతున్నారు. ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళు చాలా చేంజ్ అవుతున్నారు. మున్పటి కన్నా బెటర్మెంట్గా ఆలోచించటం, ఓకే, బెటర్మెంట్గా ఆలోచించటం, గ్రోత్, సెల్ఫ్ గ్రోత్ కోసం ఆలోచించటం, హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ చేయటం, వర్క్ పైన కాన్సన్ట్రేషన్ చేయటం, బిజినెస్ పైన మనీ గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు. మున్పటి కన్నా బెటర్మెంట్గా ఆలోచిస్తున్నారు మీరు. ఓకే, మున్పటి కన్నా బెటర్మెంట్గా ఈరోజు ఆలోచించబోతున్నారు. ఆల్రెడీ మారారు, మున్పటి కన్నా ఇప్పుడు ప్రజెంట్గా చాలా మారారు. ఓకేనా? ఎయిట్ ఆఫ్ వాండ్స్, ఎయిట్ ఆఫ్ వాండ్స్తో ఎంత ఎదురు చూస్తున్నారు, ఎదురు చూసి ఎదురు చూసి హోప్ అనేది వదిలేసుకున్నారు కొంతమంది. ఓకేనా? ఆ వెయిటింగ్ ఎనర్జీ, ఇక ఇది ముందుకెళ్తుందా వెళ్ళదా అని చెప్పేశారు. ఓకే, the lovers అనుకున్నారు. అయితే మనకి ఇక్కడ డెత్తో ఇక అయిపోయింది, కొలాప్స్ అయిపోయింది, ఇంకా ఏమీ లేదు, ఏదో ఒక అని మొత్తానికి దాని మీద హోప్ వదిలేసుకున్నా కూడా ఏదో తెలియంది మళ్ళా నమ్మకం. ఓకే, ఒక నమ్మకం, ఎక్కడో ఒక చిన్న ఆశ, ఎదురు చూడటం, వెయిట్ చేయటం, కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేయటం. ఓకే, కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేయటం, చావు చివరంచుల వరకు ఈ రిలేషన్ పరంగా వీడియో చూస్తున్న వాళ్ళు చావు చివరంచుల వరకు వెళ్ళారు. ఆల్రెడీ డిప్రెషన్లకు వెళ్ళారు, వెయిట్ చేస్తున్నారు, విపరీతంగా వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ కోసం. ఒక సినారియో, ఇంకో సినారియో కంప్లీట్గా గతాన్ని వదిలేస్తున్నారు, ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఓకే, ఒక సినారియో. The సన్తో బ్రైట్ ఫ్యూచర్ ఏదో మీకు రాబోతుంది. ఎందుకు అని అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో వీల్ అనేది టర్న్ అవుతుంది మా. ఓకే, సన్తో బ్రైట్ ఫ్యూచర్ చూడబోతున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో ఒక సైకిల్ ఎండ్ అయిపోయి న్యూ సైకిల్ స్టార్ట్ అవబోతుంది. న్యూ సైకిల్ అది మీ సిచ్యువేషన్ బట్టి స్టార్ట్ అవుతుంది. మీరు ఇలా వెయిటింగ్ ఎనర్జీలో వండుకుంటూ ఏడ్చుకుంటూ ఏదో ఒక కోల్పోయిన వాళ్ళలాగా ఉంటే వాళ్ళకి ఏమైనా అర్థమవుతుంటుందా చెప్పండి? వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళకి ఏది అవసరమో వాళ్ళు దానిపైన ఇంట్రెస్ట్ పెడతారు. అలా మీ పర్సన్స్ కోసం ఏడిస్తే ఏమవుతుంది? మీ హెల్త్ పాడవుతుంది. చావు చివరంచుల వరకు వెళ్ళారు ఎవరో మరి మొత్తానికైతే రిలేషన్ పరంగా. అవుట్కమ్ ఇవ్వండి ఈరోజు ఫైనల్గా ఎలా ఉండబోతుంది. ఒక సోల్మేట్, ఓకే, ఒక మిమ్మల్ని ఒక లవర్స్ కార్డు అని అంటే లవ్డ్ వనే కాదు, మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తించే ఫ్రెండ్స్, మిమ్మల్ని అభిమానించే నీ అనుకునే వాళ్ళు, మీకు దగ్గరైన వాళ్ళు, మీ మనసుకు చాలా చాలా దగ్గరైన వాళ్ళ దగ్గర నుంచి కమ్యూనికేషన్ ఏదో మీకు రాబోతుంది. వాళ్ళు కాల్ చేయటం, మెసేజ్ చేయటం, ఎలా ఉన్నారు ఏంటని తెలుసుకునటం ఒక సినారియో. మీ సోల్మేట్ ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. ఓకే, మీరు కూడా ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. మీకు అవుట్కమ్ వచ్చేసేసి రిలాక్స్గా ఉండండి. కన్నయ్య మీద ఆరంభారం వేసేసేయండి. మీ అథారిటీ మీ జాబ్ పైన కానీ మీ కెరియర్ పైన కానీ మీరు దృష్టి పెట్టండి. ఓకేనా? మీకైతే మీ అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి మీకు చిన్నగా కమ్యూనికేషన్ ఏదో రాబోతుంది మా అవుట్కమ్లో. ఓకే, శ్రీమాత్రే నమః. The Magician, Four of Cups, Page of Pentacles. Two of కప్స్తో నేను చెప్పానా, టూ ఆఫ్ కప్స్తో మీ సోల్మేట, మీ ఫ్రెండ్స్, వాటెవర్, మీ మనసుకు చాలా దగ్గరైన వాళ్ళ దగ్గర నుంచి కాల్ రావటం, మెసేజ్ రావటం, వాళ్ళు మిమ్మల్ని ఎలా ఉన్నారని పరామర్శించటం, బాగున్నారా అది ఇదని మాట్లాడటం, కాసేపు వాళ్ళతో గడపటం ఈరోజైతే ఏదో ఫైనల్ అవుట్కమ్లో రాబోతుంది. ఓకేనా? ద మెజిషియన్తో మీరు ఏ ఎనర్జీ క్యారీ చేస్తున్నారో మీకు ఆ ఎనర్జీ మీకు ఏదనుకుంటే మీ లైఫ్లో అదే జరుగుతుంది. దయచేసి నెగిటివ్గా మాత్రం అనుకోకండి, పాజిటివ్గా అనుకోండి, పాజిటివ్గా ముందుకెళ్తుండండి.
4 ఆఫ్ కప్స్తో పొసెస్నెస్ తగ్గించుకోండి. నాకే ఎందుకు ఇలా, ఆ వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు, నాకెందుకు ఇలా అనే పొసెస్నెస్ని తగ్గించుకోండి. పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక చిన్న ఒక న్యూ బిగినింగ్ అయితే రాబోతుంది. నేను చెప్పాను ఇక్కడ కమ్యూనికేషన్ రాబోతుంది. 2 ఆఫ్ కప్స్తో ఒక సెలబ్రేషన్, మీ పర్సనా లేదనుకుంటే మీకు నచ్చిన వాళ్ళ, మీ ఫ్రెండ్సా, ఒక గుడ్ రిలేషనా ఏదో అయితే మీకైతే ఈరోజు అవుట్కమ్ అయితే రాబోతుంది. ఓకేనా? పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే ఏదో జరగబోతుంది. ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలని కూడా కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి, మానసికంగా కృంగిపోకండి. డెస్టినీ ఎవరు రావాలో ఎవరు వెళ్ళాలో అనేది డెస్టినీలో ఉంటుంది, మన చేతిలో ఏది ఉండదు. పాజిటివ్గా మాత్రం ఉండడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? వన్స్ అగైన్ నా దగ్గర రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you so much మా. Okay, God bless you, have a nice day, bye.